హలో అండి, welcome back to my channel, welcome back to another day. Good morning అందరికీ. ఈరోజు మార్నింగ్ వ్యూ అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. చూసారు కదా ఎంత బాగుందో, ఎంత ప్లెజెంట్గా ఉందో. అటు వర్షం మబ్బుకి లేదా సూర్యుడి ఎండకి మధ్యలో ఉన్నట్టుగా ఉంది కదా. ఇదంతా చూడడానికి చాలా అంటే చాలా బాగుంది. ఈరోజు మార్నింగ్ నుంచే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఏంటి అంటే ఈరోజు మా ఇంట్లో గ్యాస్ అయిపోయింది. దానికి పెద్ద స్టోరీ ఉంది, చెప్తాను. అందుకని ముందుగా స్టీకర్కి రైస్ కుక్కర్ ఉందని చెప్తాను కదా, దానిలో అయితే రైస్ పెట్టాను. తర్వాత ఇండక్షన్ తీసి దాని మీద అయితే పాలు కాగపెడుతున్నాను. ఈరోజు ఒక్క ఇరవై నాలుగు గంటల్లో ఎన్ని బ్యాడ్ థింగ్స్ జరిగాయంటే ఒక మాటలో చెప్పాలంటే దరిద్రాలు ఏంట్రా బాబోయ్ అనుకుంటాం కదా, అలాంటి రోజు అనమాట ఇది నా లైఫ్లో. చెప్తాను ఏంటనేది. యాక్చువల్గా ఏలూరులో అంతకుముందు సిఎన్జి కారు ఉండేది వీళ్ళకి. సో అప్పుడు ఏంటంటే మావయ్య గారి పేరు మీద ఒక కనెక్షన్, అంజన్ పేరు మీద ఒక గ్యాస్ కనెక్షన్ ఉండేది. సో ఏమైంది అంటే రీసెంట్గా మాకు హైదరాబాద్లో ఈ బాచుపల్లి ఫ్లాట్కి వచ్చిన తర్వాత వీళ్ళు ఏంటో సడన్గా మాకు హెచ్పి వాళ్ళు గ్యాస్ అంటే వాళ్ళు తెచ్చిస్తారు కదా ఇంటికి, అది ఆపేశారు. ఏంటి అని కనుక్కుంటే మీ పేరు మీద ఆల్రెడీ ఇండియన్లో ఒకటి ఉంది, హెచ్పిలో ఒకటి ఉంది, ఒకటి క్యాన్సిల్ చేసి ఒకటి ఉంచుకోండి అని చెప్పారు. వెంటనే అంజన్ ఏలూరు వెళ్ళి అక్కడ ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ చేసుకొని అక్కడ నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ అంతా తెచ్చి ఇక్కడ సబ్మిట్ చేశాడు. వన్ మంత్లో అయిపోతుంది అని అనుకున్న పని ఇంకా అవ్వలేదన్నమాట. సో మాకు యాక్చువల్గా డబుల్ బండి ఇక్కడ, బట్ వాళ్ళు అక్కడ లాక్ చేయడం వల్ల మేము ఆర్డర్ చేసుకోవడానికి లేదు, వాళ్ళు డెలివరీ చేయడానికి లేదు. సరే కదా ఒక టూ త్రీ డేస్ ఇండక్షన్లో ఎలాగోలా కష్టపడదాము అనేసి అనుకున్నాను. తీరా చూస్తే శ్రీకర్ స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత పవర్ పోయింది. ఈవినింగ్ త్రీ వరకు రాలేదండి. సో పవర్ లేక గ్యాస్ లేక ఎలా ఉంటుంది కదా. సో ఇంకా కొన్ని కొన్ని జరిగాయి చెప్తాను. ఇంకా శ్రీకర్కి అయితే ఇక్కడ రైస్ కుక్కర్లో రైస్ పెట్టాను కదా, దాన్ని అయితే ఎగ్ రైస్ చేస్తున్నాను. వాడు పాపం ఈ ఏజ్కి ఎంతలా ఉన్నాడంటే ముందు రోజు మేము అనుకుంటున్నాం అనమాట, గ్యాస్ లేదు కదా రేపు వీడిని స్కూల్కి ఎలా పంపించాలి, అన్నీ ఎలా చేయాలి అని చెప్పేసి. వాడు సడన్గా పొద్దున్నే లేచి, అమ్మ నా కోసం ఎగ్ రైస్ ప్రిపేర్ చేస్తున్నావా లంచ్ బాక్స్లోకి అని అడిగాడు. అవునమ్మా అంటే, సరే నేను కొంచెం ఎగ్ రైస్ తినేస్తాను, కొంచెం ఎగ్ రైస్ తీసుకెళ్ళిపోతాను, నా కోసం ఇంకా ఏం టిఫిన్ చేయొద్దమ్మా గ్యాస్ లేదు కదా అని చెప్పాడు. అమ్మా అనుకున్నా నేనైతే, నా కళ్ళమ్మట అలా నీళ్ళు వచ్చేసాయి. బట్ ఏం చేయలేం, కొన్ని కొన్నిసార్లు వాళ్ళు మనకన్నా మెచ్యూర్డ్గా ఆలోచించినప్పుడు ఓకే మన పెంపకం బాగానే ఉంది, మనం కరెక్ట్గానే అప్బ్రింగింగ్ చేస్తున్నాం అనేసి హ్యాపీగా ఫీల్ అవ్వాలి. సో ఇంకా అందుకని చెప్పేసి ఈ రైస్ ఉన్న రైస్ మొత్తం వేసేసాను. మామూలుగా అయితే ఇందులో హాఫే వేస్తాను నేను, ఇంకా కొంచెం తినేసి కొంచెం తీసుకెళ్తాడు కదా అని చెప్పి మొత్తం వేసేసాను. రీసెంట్గా ఈ స్టీల్ బాండిల్ పర్చేజ్ చేయడం వల్ల ఇలాంటప్పుడు బాగా యూజ్ అయింది అని అనిపించింది. సో ఈ వీడియో అంతా షూట్ చేసినప్పుడు నాకేమీ ప్రాబ్లమాటిక్గా ఏమి అనిపించలేదు, ఎందుకంటే నాకు ఇండక్షన్ అలవాటే. సో కోల్కతా నుంచి హైదరాబాద్ మేము షిఫ్ట్ అయినప్పుడు మాకు లగేజ్ మాకు నైన్ డేస్ తర్వాత వచ్చింది. సో ఆ నైన్ డేస్ మేము మ్యాక్సిమం చెల్లి వాళ్ళు క్యారేజ్ ఇచ్చారు, లేదు అంటే ఇండక్షన్ మీద మేమంతా కూడా చేసుకున్నాం అనమాట. సో నాకు అలవాటే, మేనేజ్ చేసేయచ్చు ఒక టెన్ డేస్ అయినా అలా అనుకున్నాను. సో తీరా పవర్ కూడా పోయేసరికి ఏం చేయాలో అస్సలు అర్థం కాలేదు.
చూస్తూ ఉంటే మీకు వ్లాగ్ అనేది అర్థమవుతుంది. ఇంకా ఇప్పుడైతే వాడికి లంచ్ బాక్స్ అయితే రెడీ చేసేసాను. ఆ రోజు లక్కీగా ముందు రోజే కీరా తిన్ తీసుకెళ్తాను అని చెప్పాడు స్నాక్స్ బాక్స్లోకి. స్కూల్ స్నాక్స్ బాక్స్లో ఇంకా తన బస్ స్నాక్స్లో కూడా మొత్తం కీరానే పెట్టమన్నాడు అనమాట. సో నేను టూ బాక్సెస్లో ఇంకా కీరా పెట్టేసి ఇలా రైస్ కూడా సర్దేశాను. ఇంకా రెడీ అయిపోయాడు. రెడీ అయిపోయి ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నాడు అనమాట. సో వాడికి గ్యాస్, ఇండక్షన్ ఇవేమీ అర్థం కాకపోయినా పాపం పొద్దున్నే ఆ ఎగ్ రైస్ పెట్టినా కూడా తినేసి వెళ్ళిపోయాడు. సో వాడి మెచ్యూరిటీ లెవెల్స్కి మెచ్చుకోవాలి అని అనిపించింది. తర్వాత ఇంకా పైకి వచ్చేసి తను వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడైతే టీ పెడుతున్నాను. సో ఏమున్నా ఏం లేకపోయినా టీ కాఫీ లేకపోతే మా దేహాలు అనేవి ముందుకు సాగవు. సో దానికోసం ఇక్కడ ఆల్రెడీ నేను ఒక యూట్యూబ్ ఛానల్లో చూశాను, a day with rice cooker అని చెప్పి. వాళ్ళు మార్నింగ్ నుంచి నైట్ పడుకునే వరకు ఏమైతే తింటారో తాగుతారో అవన్నీ రైస్ కుక్కర్లోనే చేశారు. అప్పుడు అనుకున్నాను ఓకే రైస్ కుక్కర్లో టీ కూడా పెట్టొచ్చా అని, why not మనం కూడా ట్రై చేద్దామని పెట్టాను. లక్కీలీ బాగానే వచ్చింది, మంచి థిక్గా అయితే అయ్యాయి. ఇంకా ఇక్కడ ఇండక్షన్ బేస్ ఉంది కదా, దీని మీద అయితే ధనియాలు మెంతులు వాటర్ అదంతా పెడదాము, ఈలోపు ఇవి కూడా బాయిల్ అవుతాయి అని అనుకున్నాను. సో ఇవి పెట్టిన తర్వాత ఇవి తాగేసి సరే తొందరగా ఎర్లీగా లంచ్ చేసేద్దాం, ఫ్రిడ్జ్లో కర్రీస్ ఉన్నాయి అవి వేడి చేసేసుకొని తినేద్దాం అని చెప్పేసి రైస్ పెడదాం అనుకున్నాను. రైస్ పెడదామని స్విచ్ చేస్తుంటే ఎంతసేపటికి ఆన్ అవ్వట్లేదు. సో యూపీఎస్ పెట్టించిన తర్వాత పవర్ ఉన్నా లేకపోయినా మాకు తేడా తెలియట్లేదు, ఎందుకంటే టీవీలకు కూడా పెట్టించారు. నాకు సైకలాజికల్గా బ్యాక్గ్రౌండ్లో ఏముంటుందంటే టీవీ మోగుతుంటే కరెంట్ ఉంది అన్న ఫీలింగే ఉంటుంది. సో ఆన్ చేద్దామని వస్తే అక్కడైతే కరెంట్ లేదనమాట. చూస్తారు అది కూడా మీరు ఈ వ్లాగ్లో. మీరు నాకు విషయం చెప్పండి, మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ, దిష్టి ఇలాంటివన్నీ మీరు నమ్ముతారా? సో రీసెంట్గా కొన్ని కొన్ని సిట్యువేషన్స్ ఫేస్ చేసాము, నమ్మాలి నిజంగా ఉంటాయి అనిపిస్తుంది నాకు. మీ అభిప్రాయం ఏంటి చెప్పండి. అలాగే మీకు ఒక్క రోజులో ఇన్ని దరిద్రాలు జరిగితే మీ ఫీలింగ్ ఎలా ఉంటుంది ఒకసారి కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అంటే ఇది నేను వేరేలా కాదు, ఇది కూడా లైఫ్లో ఇలాంటి ఫేజ్ కూడా ఒకటి ఉంటుంది అని చెప్పి చెప్పడానికి నేను ఈ వీడియో చేశాను. మీరు సీరియస్గా తీసుకున్నా ఓకే, సరదాగా తీసుకున్నా ఓకే, నెగిటివ్ కామెంట్స్ పెట్టినా కూడా ఓకే, నేనేం చేయలేను. బట్ నా లైఫ్లో జరిగిందే నేను నా లైఫ్ వ్లాగ్స్లో చూపిస్తాను కాబట్టి ఈ ఫేజ్ కూడా ఉంది అని చెప్పేసి ఇప్పుడైతే చూపిస్తూ ఉన్నాను. ఇంకా అక్కడైతే టీ అవుతుంది, ఇక్కడైతే ధనియా వాటర్, మేతి వాటర్ కూడా రెడీ అయిపోతుంది. సో ఈ బ్లాక్ మ్యాజిక్ ఇవన్నీ మీరు నమ్ముతారా? అట్లీస్ట్ ఇవన్నీ పెద్ద పెద్ద పదాలు కానీ దిష్టి అంటారు. మన ఇంట్లో పర్టికులర్గా సౌత్ హోల్లో మనకు తలనొప్పిగా ఉంది అంటే ట్యాబ్లెట్ వేసుకో అనే వాళ్ళకన్నా సరే ఉండు దిష్టి తీస్తాను తగ్గిపోతుంది అనేవాళ్ళే ఎక్కువ కదా. సో మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్లో మా అమ్మ సైడ్ అయినా మా అత్తయ్య వాళ్ళ సైడ్ అయినా కూడా కొంచెం తలనొప్పిగా ఉందని ఏదైనా చెప్పామంటే ముందైతే దిష్టి తీసేస్తారు. ట్యాబ్లెట్ సంగతి, మన స్ట్రెస్ సంగతి, లేకపోతే ఇంకేదైనా రీజన్స్ అవన్నీ వాళ్ళకి అనవసరం, ముందైతే దిష్టి తీసేసి కూర్చోబెడతారు, తలనొప్పి తగ్గిపోతుంది పది నిమిషాల్లో అని చెప్పేసి. జస్ట్ మీలో ఎవరైనా నమ్ముతారా? స్టిల్ మేము ఇప్పటికీ కూడా నమ్ముతున్నాము, శ్రీకి కూడా తీస్తాం మేము. అంటే మనం ఎంత చదువుకున్నా, ఎంత అడ్వాన్స్డ్గా ఉన్నా, ఎంత బ్రాడ్ మైండెడ్ అయినా, ఎంత బోల్డ్గా ఉన్నా కొన్ని కొన్ని నమ్మాలి తప్పదు.
సో ఇక్కడ టీ అయితే రెడీ అయిపోయింది, స్ట్రైన్ చేస్తున్నాను. బాగా తిక్కుగా అయిపోయినాయి నేను అనుకున్న దాని మీద టైము ఇంకొంచెం ముందు తీసేయాలేమో అనిపించింది. నార్మల్గా ఏం చేశానంటే ఒక గ్లాస్ పాలు ఒక గ్లాస్ వాటర్ వేసేసి నేను టీ పొడి ఇంకా అల్లం ఇంకా ఇలాచీ పౌడర్ వేసేసాను. షుగర్ ఎలాగో వేసుకోవట్లేదు కదా అలాగా. సో మీలో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ని ట్యాప్ చేస్తే త్రీ ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. సో యూట్యూబ్లో ఏదో ప్రాబ్లం ఉందంటండి, లైక్ ఏదో గ్లిచ్ ఉందంట, అంటే అందరికీ నోటిఫికేషన్స్ రావట్లేదు అని చెప్పి ఆల్రెడీ మాకే యూట్యూబ్ నుంచి నోటిఫికేషన్ వచ్చింది, ప్రాబ్లం ఉంది మేము సార్ట్అవుట్ చేస్తాము అని చెప్పి. మీలో ఎవరికైనా నోటిఫికేషన్స్ కనుక రావట్లేదు అనుకుంటే ఒక్కసారి అన్సబ్స్క్రైబ్ చేసేసి సెర్చ్లోకి వెళ్ళి నేటి మహిళ అని టైప్ చేసి ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఇచ్చి ఆల్ సెలెక్ట్ చేసుకుని ఒక్కసారి ట్రై చేయండి, నోటిఫికేషన్స్ అనేవి వస్తూ ఉంటాయి. సో వ్లాగ్ చూడడంలో మర్చిపోయి మీరు లైక్ ఇవ్వలేదు కదా, ఒక్కసారి అయితే వెళ్ళి లైక్ ఇచ్చేయండి. అలాగే నేను మీ కామెంట్స్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉంటాను. సో నేను చెప్పిన సందర్భం అయితే రానే వచ్చింది. వెనకాల టీవీ మోగుతుంది. సరే రైస్ పెడదామంటే ఎంతసేపటికి ఆన్ అవ్వట్లేదు. సరే అసలు యూపీఎస్ లైట్ చూద్దామని బయటకు వస్తే ఈ లైట్ ఆఫ్ అయిపోయింది అనమాట. ఈ లైట్ ఆఫ్ ఏంటి అంటే కరెంట్ లేదు అని చెప్పి. సో ఇంకా హెచ్పి వాళ్ళని బతిమలాడి బతిమలాడితే ఇంకా బ్లాక్లో బండి తీసుకోవడం అంటారు కదా, దానికి మనీ కట్టేస్తే వాళ్ళు ఏం చెప్పారంటే, సార్ మేమైతే ఇంటి దాకా రాము, మాది మీది అఫీషియల్గా బుక్ అవ్వలేదు కదా, మీరు పలానా ప్లేస్కి వచ్చి తీసుకోండి అని చెప్పి. సరే కదా అని చెప్పి జనరేటర్ ఆన్ చేయండి అని కిందకు వచ్చి అడిగితే మా వాచ్మెన్ వాళ్ళ వైఫ్కి బాగాలేదంట, వాచ్మెన్ వాళ్ళ వైఫ్ ఇద్దరు హాస్పిటల్లో ఉన్నారంట. సో గ్రూప్లో పెడితే అక్కడ ఎవరు లేరు ఆన్ చేయడానికి అలాగా. సో తెలియలేదన్నమాట ఎలా ఆన్ చేయాలి ఏంటి అని చెప్పి. సో అంజన్ పాపం ఫోర్ ఫ్లోర్స్ ఆ బండి అయితే తీసుకొని కిందకు వచ్చాడు. సరే అని చెప్పి కార్లో వేసుకోని ఇక్కడికి వస్తే ఏంటంటే మా వీధి చివర రోడ్ అంతా తవ్వేశారు, ఆ ఆటో వెళ్ళట్లేదు ఎంతసేపటికి. మేము అనుకున్నాం ఆటోనే వెళ్ళట్లేదు కారు వెళ్తుందా లేదా అని చెప్పేసి. చూసారా ఒక్క రోజులో ఎన్ని అద్భుతాలు జరిగినాయో. సో ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ చేస్తున్నప్పుడు కూడా బయట కుక్కలన్నీ తెగరుస్తున్నాయి. ఎన్నిసార్లు ఆపి ఎన్నిసార్లు మళ్ళీ చెప్పి చెప్పాను, అయినా కూడా నాయిస్ అయితే రికార్డ్ అయిపోయింది. సారీ అండి దానికి, బయట బాగా అరుస్తూ ఉన్నాయి కుక్కలు అయితే. ఇంకా ఇప్పుడైతే వాళ్ళు ఎక్కడైతే వెయిట్ చేయమన్నారో అక్కడ వెయిట్ చేస్తున్నాము. సో అయితే వాళ్ళైతే వచ్చారు. ఇంకా బండ తీసుకొచ్చి కారులో పెట్టమని రిక్వెస్ట్ చేస్తే సరే నేను తీసుకొస్తాను సార్ మీరు అక్కడే ఉండండి అని అయితే చెప్పారు. ఇంకా వెయిట్ చేస్తున్నాం అనమాట. సరే ఇప్పుడు తీరా తీసుకొచ్చాము, తీసుకొచ్చిన తర్వాత దీన్ని ఎలా పైకి తీసుకెళ్తామా అని చెప్పి ఒక డౌట్ వచ్చింది. సరే కింద ఎవరితోన్నా మాట్లాడి జనరేటర్ ఆన్ చేయించుకుందాము అని చెప్పేసి అనుకున్నాం అనమాట. సో తీరా మేము వెళ్ళేసరికి మా వాచ్మెన్ వాళ్ళ వైఫ్కి ఏంటో బాగా హాస్పిటల్లోనే అడ్మిట్ అయిపోయారంట. దట్టు అక్కడ ఎవరో కొత్త వాళ్ళు వచ్చున్నారు, వాళ్ళేమో మాకు జనరేటర్ ఎలా ఆన్ చేయాలో తెలీదు అన్నారు. సో మాకు కూడా తెలీదు జనరేటర్ ఎలా ఆన్ చేయించుకోవాలి ఏం చేయాలి అని. సో మాకు పెద్ద అంటే దాంతో పని ఉండదు కదా. సో ఇంకా ఏం చేయాలో తెలియలేదు. సో మేమైతే వంట చేసుకోలేదు, టిఫిన్ చేసుకోలేదు, టీ తాగి అలాగే ఉన్నాము. సో కావాలంటే ఫుడ్ ఆర్డర్ చేసుకోవచ్చు, బట్ సెకండరీ ఎలాగో గ్యాస్ వాళ్ళు ఇస్తామన్నారు కదా, ఏదో ఒకటి చేసుకోవచ్చులే, ఆల్రెడీ రైస్ కుక్కర్లో రైస్ పెట్టాం కదా అది పెట్టేసుకోవచ్చు అనేసి అనుకున్నాము. సో ఇంకా జనరేటర్ వాళ్ళని అడిగితే వాళ్ళు మాకు తెలియదు అని చెప్పారు. సో ఇప్పుడు నేను చెప్పాను అంజన్కి, నువ్వు బండ తీసుకురాపోయినా పర్లేదు, అడ్వెంచర్స్ వద్దు, ఓన్లీ కార్లోనే ఉంచేస్తే పర్లేదు, పవర్ ఎప్పుడు వస్తే అప్పుడు తెచ్చుకుందాం, నష్టం లేదు అని చెప్పేసి. ఇంకా మేమైతే పైకి వచ్చేస్తున్నాం. మేము ఎక్కడానికే చాలా కష్టమైపోయింది, ఫోర్ ఫ్లోర్స్ ఇంకా బండ తీసుకుని ఏం ఎక్కుతాం. సో ఇంకా నాకైతే ఆకలేసేసింది, స్నాక్స్ మీద పడ్డా నేను. సో నేను అలా ప్యాకెట్లు ప్యాకెట్లు స్నాక్స్ తింటుంటే అంజన్ ఇంకా ఈ పిల్లకి ఆకలేస్తుంది అనుకుంటా అని చెప్పి ఫుడ్ అయితే ఆర్డర్ చేశాడు. సో ఫుడ్ ఆర్డర్ చేసుకోవడం పెద్ద విషయం ఏం కాదు, మేము మామూలుగానే బయట ఫుడ్ బాగానే తింటాంలే కానీ బట్ ఏంటంటే కొన్నిసార్లు ఇట్లా అన్ప్లానెడ్గా ఏంటి ప్రపంచంలో ఉన్న దరిద్రం అంతా మన లైఫ్లోనే ఉంది ఇవాళ అనిపిస్తూ ఉంటుంది. సో మీకు అలా ఎప్పుడైనా అనిపిస్తాయా? మీకు అలా ఒకే రోజులో ఇలాంటి అద్భుతాలు ఎప్పుడైనా జరిగాయా? అద్భుతాలు అని ఎందుకు అంటున్నానంటే మీకు ఆ పెయిన్ అర్థం అవ్వాలి నా వాయిస్లో అని చెప్పి. సో మీకు అలా కనుక జరిగితే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, జస్ట్ కిడింగ్. సో ఇంకా పన్నీర్ బిర్యానీ ఆర్డర్ చేస్తే ఇంకా ఎక్కువ తినాలని లేదు, స్నాక్స్ తినేసి అవి షేర్ చేసేసుకున్నాం అనమాట. ఇది ఇంకా ఈవినింగ్ అయిపోయింది. తర్వాత ఫోర్ థర్టీకో ఎప్పుడో పవర్ వస్తే ఇంకా మేము దాన్ని గ్యాస్ అయితే పైకి తీసుకొచ్చి అంతా సెట్ చేసామన్నమాట. సో మాకు అక్కడ ఏజెన్సీలో అయితే ఇంకా ప్రాబ్లం ఏం సార్ట్ అవుట్ అవ్వలేదు, మళ్ళీ మాకు బుక్ చేసుకోవడానికి ఇంకా లేదనమాట. కొన్ని రోజులు పడుతుంది అని చెప్పారు. మేబీ ఇంకోసారి ఏలూరు వెళ్ళి మాట్లాడాలనుకుంటా, తెలీదు. శ్రీకర్ అయితే ఇక్కడ హోంవర్క్ చేస్తున్నాడు. ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే కేక్ బేక్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే పొద్దున్నుంచి ఉన్న స్ట్రెస్కి రిలీఫ్ అవ్వాలి కదా, అదంతా బయటకు వెళ్ళిపోవాలి కదా, దానికోసం నచ్చిన పని ఏదో ఒకటి చేయాలి. నాకు షాపింగ్ అన్నా, బేకింగ్ అన్నా, సినిమాలు చూడడం అన్నా, మ్యూజిక్ వినడం అన్నా ఇలా కొన్ని పనులు ఉన్నాయి, ఇవంటే బాగా నచ్చుతాయి. సో బేకింగ్ నా ఆల్ టైమ్ ఫేవరెట్ అనమాట. దీనిలో నేను ఒక కప్పు పెరుగు తీసుకున్నాను. తర్వాత ఒక హాఫ్ స్పూన్ బేకింగ్ సోడా అంటారు కదా, అది తీసుకుని నేను ఇలా విస్కర్తో చేస్తున్నాను. లేదు అంటే బీటర్తో కూడా చేసుకోవచ్చు. ఇది కన్ఫామ్గా బీటర్తోనే చేయాలి అన్న కేక్ ఏం కాదనమాట. మనకి ఓవెన్ లేకపోయినా కూడా పర్వాలేదు, నార్మల్గా సాస్ ప్యాన్ ఉంటుంది కదా, సో చాలామంది మనం టీ పెట్టుకుంటాం పాన్, ఆ ప్యాన్లో కూడా చేసేసేయచ్చు అనమాట. తర్వాత ముప్పావు కప్పు బెల్లం తీసుకున్నాను. మేము తక్కువ తింటున్నాం కాబట్టి మీరు వన్ కప్కి వన్ కప్ తీసేసుకోండి. నేను ఇవి కొలతలన్నీ కూడా డిస్క్రిప్షన్లో కానీ కామెంట్ సెక్షన్లో కానీ మెన్షన్ చేస్తాను. ఇది బెల్లం కేక్ అనమాట, చాలా బాగుంటుంది. తర్వాత హాఫ్ స్పూన్ వెనిలా ఎసెన్స్, తర్వాత కొంచెం పాలు, హాఫ్ స్పూన్ వచ్చేసి సన్ఫ్లవర్ ఆయిల్ అనమాట. వేసేసి ఇవన్నీ చక్కగా కలిసేలాగా బీట్ చేసేసుకుంటున్నాను. మీరు నార్మల్ విస్కర్తో కూడా విస్క్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఏమీ లేదు అంటే నార్మల్ స్పూన్తో కూడా కలుపుకోవచ్చు అనమాట. ఇవి తొందరగానే కలిసిపోతాయి, ప్రాబ్లం ఏం లేదు. తర్వాత ఇలా గోధుమ పిండి తీసుకున్నాను, వన్ అండ్ హాఫ్ కప్ తీసుకున్నాను గోధుమ పిండి. దానిలో కొంచెం బేకింగ్ పౌడర్ వేసేసి సీవ్ చేసేసుకొని ఇందులో వేసేసి కలిపేసుకోవటమే. సో మనకి ఇది కేక్ రాకపోవడం అనేది ఏమి ఉండదు, చిన్న పిల్లలు కూడా అందరూ చేసేయచ్చు అనమాట, అంత ఈజీ. సో ఇది ఇలా స్ట్రింగ్స్ లాగా ఫామ్ అయిపోవాలి, చాలా ఈజీ. మీలో ఎవరికైనా బేకింగ్ అంటే ఇష్టమా? నాకైతే చాలా ఇష్టము.
సో కొన్ని కొన్నిసార్లు చాలా అంటే బేకింగ్ చేస్తే చాలా హ్యాపీగా అలా ఉంటుంది అనమాట. కేక్ మనం చేసిన చేసినట్టు కరెక్ట్గా వస్తే. నేను ఈ మధ్య నేర్చుకున్నాను కూడా రీసెంట్గా. తర్వాత ఇంకా ఇక్కడ సాస్ ప్యాన్ అన్నాను కదా, నా దగ్గర ప్రెస్టేజ్ది ఇలా నాన్ స్టిక్ది ఉంది. సో దీనికి కొంచెం ఆయిల్ గ్రీస్ చేసేసుకుంటున్నాను. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే యూస్ చేయొచ్చు. సో నా దగ్గర ఉంది కానీ కనిపించలేదు. సో మార్నింగ్ నుంచి ఉన్న ఆ మూడ్ మీద వెతికే ఉత్సాహం మూడు రెండు లేక నేను జస్ట్ ఇట్లా ఆయిల్ అయితే గ్రీస్ చేసేసి నేను ఏదైతే బ్యాటర్ కలిపి పెట్టుకున్నానో అదంతా కూడా ఇందులో వేసేసి డ్యాబ్ డ్యాబ్ చేస్తున్నాను అనమాట. చేసిన తర్వాత సింపుల్గా నేను ఒక ప్యాన్లో పెట్టేసి ఫార్టీ కానీ ఫార్టీ ఫైవ్ మినిట్స్ కానీ సిమ్లో నేను మూత పెట్టేసి చక్కగా ఉడికించేసామంటే చక్కగా బేక్ అయిపోతుంది. కింద అంతా మంచిగా లేయర్ ఫామ్ అయ్యి లోపలంతా ఎయిర్ ఎయిర్ లాగా సూపర్ డూపర్ ఫ్లఫీగా అవుతుంది. మీరు అది కూడా చూపిస్తాను నేను. సో దీని మీద నేను ఏం చేస్తున్నానంటే యాక్చువల్గా బాదం పప్పు కట్ చేసి వేసుకోవచ్చు, బాదం పప్పు జీడిపప్పు అలాగా. నేనేం చేస్తున్నానంటే అవి కనిపిస్తే శ్రీకర్ తినడనమాట. సో నేను అందుకని ఒక డ్రై ఫ్రూట్స్ పౌడర్ లాగా చేసేసి బాదం పప్పు కాజు ఇదంతా పౌడర్ చేసేసి ఆ పౌడర్ అయితే వేసేస్తున్నాను. మీరైతే మీ పిల్లలు కొంచెం పెద్ద పిల్లలు ముక్కలుగా క్రంచీ అట్లా తగిలితే తింటారు అనుకుంటే జస్ట్ జీడిపప్పు బాదం పప్పు కట్ చేసి వేసుకోవచ్చు. నేనైతే ఒకసారి బ్లెండర్లో వేసి వేస్తున్నాను అనమాట. ఇది ఒక లేయర్ లాగా డైరెక్ట్గా వాడైతే చూసి కోకోనట్ కేకా అని అడిగాడు. లేడు, నేను చేస్తున్నప్పుడు ఇది ఆడుకోవడానికి వెళ్ళాడు. ఇంకా తర్వాత ఇలా నార్మల్ ప్యానే, నేను ఇందులో ఇసుక అట్లాంటివి ఏం చేయలేదు, ఈవెన్ వాటర్ కూడా వేయలేదు. ఒక వెడల్పాటి ప్యాన్ తీసుకున్నాను. దానిలో ఈ సాస్ పాన్ డైరెక్ట్గా నేను పెట్టేస్తాను అనమాట. స్టాండు అది కూడా ఏం పెట్టట్లేదు, మూత కూడా దాని పైదానికి పెట్టట్లేదు, ఏదైతే కేక్కి పెట్టానో దానికే పెట్టాను. జస్ట్ సిమ్లో పెట్టేసి ఫార్టీ మినిట్స్ కానీ ఫార్టీ ఫైవ్ మినిట్స్ కానీ మనం కేక్కి టెస్ట్ చేస్తాం కదా, పట్టుకుంటే మనం లోపల తడ అంటుతుందా లేదా అని చెప్పి. సో ఆ టెస్ట్ చేసిన తర్వాత టెన్ మినిట్స్ అలాగే మూత పెట్టేసి ఉంచాలి. ఫార్టీ మినిట్స్ తర్వాత ఇలా మనకి రిలీజ్ చేసేస్తుంది అనమాట అంచులు. ఇంకా నేను ఇలా స్పూన్ పెడితే నాకేం అంటుకోవట్లేదు. తర్వాత ఒక టెన్ మినిట్స్ ఉంచేసిన తర్వాత మళ్ళీ తీస్తే చూసారా విడిపోయింది, ఇలాగా ఇలా విడిపోతుంది. నాకైతే ఇలా స్ట్రెస్ అనేది స్ట్రెస్ బస్టర్ అనమాట బేకింగ్ చేయడం. ఇలా ఎంతమందికి ఇష్టం బేకింగ్ చేయడం? అలాగే మీరు స్ట్రెస్లో ఉన్నప్పుడు లేకపోతే లైఫ్ ఏంటి నాకే ఇలా జరుగుతుంది, నా లైఫ్ ఇలాగే ఉంది, అన్నీ నాకే జరుగుతున్నాయి ఏంటి అలాంటి ఫీల్ వచ్చినప్పుడు మీరు ఏం చేసి మీ మూడ్ని యాక్టివేట్ చేసుకుంటారు? కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మాకు అలాంటి రోజు రాలేదు అని చెప్పకండి, ఎందుకంటే ప్రతి మనిషికి అలాంటి రోజు ఖచ్చితంగా ఒకటి వస్తుంది మన లైఫ్లో. నేను చెప్పిన సందర్భాల్లో ఏదో ఒకటి జరుగుతుంది. అంటే నాకే అన్నీ ఇలా జరుగుతున్నాయని కానీ, ఏంటి ప్రపంచంలో ఉన్న కష్టాలన్నీ నాకే ఉన్నాయని కానీ ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. సో అలాంటప్పుడు మీరు ఎలా ఫీల్ అవుతారు, దాన్ని ఎలా ఓవర్కమ్ చేసి బయటకు వస్తారు అనేది కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. లేదు ఇక్కడ మీకు చెప్పడం ఇష్టం లేదు అనుకుంటే మీ నేటి మహిళ అనే ఐడి తోటి నాకు ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంది, మీరు అక్కడైనా నాతో మాట్లాడొచ్చు. మీ థాట్స్ మీ సజెషన్స్ అన్నీ నాతో షేర్ చేసుకోవచ్చు. సో ఫైనల్గా no maida, no sugar, no oven cake అయితే రెడీ అయిపోయింది. హోప్ టేస్ట్ అయితే చాలా బాగుంది, అదిరిపోయింది. ఖచ్చితంగా ట్రై చేయండి. నేనైతే ఇవి మీకు పక్కా కొలతలని నేను డిస్క్రిప్షన్లో పెడతానన్నమాట. సో అప్పుడు మీకు చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. బ్లెండర్ కూడా ఉండాలని రూల్ ఏం లేదండి, నార్మల్ స్పూన్తో కూడా మీరు విస్క్ చేసేయచ్చు. సో హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో ముందన్ని కష్టాలు చెప్పి హ్యాపీ హ్యాపీగా కేక్తో అయితే వ్లాగ్ని ముగిచ్చేస్తున్నాను. Thank you so much for watching. Pallavi signing off. Love you all. Bye bye, tata.